ఇంద్రధనస్సు అయితే వెళ్ళింది మరి చూడండి, నేను చూస్తున్నాను. చాలా అంటే చాలా దూరంలో ఉంది. మన అక్కడైతే వర్షం పడలేదు, జస్ట్ అట్లా మబ్బులు వచ్చాయి. కానీ అక్కడైతే ఇంద్రధనస్సు వెళ్ళింది చూడండి. చాలా బాగుంది వ్యూ అంతా కూడా, చూస్తుంటేనే చాలా చాలా బాగుంది. చాలా అంటే చాలా దూరంలో ఉంది అది మనకైతే. అసలు మనకాడ వర్షమే పడలేదు, కానీ ఇంద్రధనుస్సు అయితే అక్కడ వెళ్ళింది. ఆ క్లౌడ్స్ మధ్యలో కనిపిస్తుంది చూడండి ఇంద్రధనుస్సు. కండ్లు కనబడుతుంది కానీ కెమెరాలో వస్తుందో రాలేదో. నేను చేస్తున్నా మరి వీడియో అయితే. వ్యూ కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ అండ్ బ్యూటిఫుల్. ఇంద్రధనస్సు కనబడుతుందా మీకు మరి? ఆ క్లౌడ్ పక్కన అది ఇంద్రధనస్సే. ఆ మేఘాల మధ్యలో వైట్గా ఉన్న చూడు అక్కడ, అది ఇంద్రధనుస్సు అట్లా కనబడుతూ ఉంది. చాలా దూరంలో ఉంది.